శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్యారాజగుహ్యయోగంలో ఈరోజు మనం 19, 20 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క కొన్ని విభూతులను, కొన్ని విశేషణాలను చెప్పారు. 19వ శ్లోకం. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామృత్స్యుజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. తపామి అహం అహం వర్షం నిగృహ్ణామి మృత్యుజామి చ. ఓ అర్జున, నేను సూర్యరూపమున తపించుచున్నాను. సముద్రముల నుండి వర్షజాలములను నిగృహ్ణామి ఆకర్షించుచున్నాను మరియు మృత్సుజామి వర్షించుచున్నాను. అమృతం చ ఏవ మృత్యుః చ సత్ అసత్ చ అహం అర్జున. అమృతమును మరియు మృత్యువును, సత్తును అసత్తును కూడా నేనే అంటున్నారు. నేను లోకాన్ని నా కిరణాలతో తప్పింపచేస్తాను, తిరిగి వర్షరూపంగా కూడా లోకాన్ని తడుపుతాను. రెండూ నేనే చేస్తాను. తపింపచేసే కిరణాది రూపము నేనే, వర్షింపచేసే చినుకులు కూడా నేనే. అమృతము నేనే, మృత్యువును నేనే. మృత్యువు ఈశ్వరుడి యొక్క విభూతి. హిందూ మతములో మృత్యువు దేవత. మృత్యువు లేకపోతే ప్రపంచంలో తాజాదనం లేదు. కుళ్ళిపోయి కృషించిపోయి వేలాడుతూ ఉంటుంది. మృత్యువు రావడం కూడా అదృష్టమే. అమృతం ఎంత గొప్పదో మృత్యువు కూడా అంత గొప్పది. దేనికి మృత్యువు రావాలో దానికి రావాలి, దేనికి అమృతం కావాలో దానికి కావాలి. మృత్యువు పరమాత్మ యొక్క విభూతి అని తెలిస్తే ఇక మృత్యువు అంటే భయం పోతుంది. అనాయాసంగా హాయిగా మృత్యువుని ఇమ్మని కూడా ప్రార్థించవచ్చు.
సత్తు నేనే, అసత్తు నేనే అంటున్నారు. ఉన్నట్లు కనపడేది సత్తు, లేనట్లు ఉండేది అసత్తు. సత్తు అసత్తులు అర్థం కావాలంటే ఒకే ఒక భావం, కార్యం కారణం. కార్యం కనబడుతోంది సత్తుగా, దాని యందు ఉన్న కారణము అసత్తు. కార్యరూపమైన జగత్తు నేనే, జగత్తులో కారణరూపంగా ఉన్న పరమాత్మ అసత్తు, అది కూడా నేనే. ఉదాహరణకు ఇది ఇంకా అర్థం కావాలంటే, ఉదాహరణకు కుండ మట్టి, కుండ సత్తు కనిపిస్తోంది కాబట్టి కుండ తయారు కావడానికి కారణమైన మట్టి అసత్తు. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. నేను ఎండను కలిగిస్తున్నాను, నేను వర్షాన్ని గ్రహించి వదులుతున్నాను, అమృతాన్ని నేను, మృత్యువుని నేను. అర్జున, సత్తును అసత్తును కూడా నేనే అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధంగా తానేమిటో మొత్తం 4 శ్లోకాలలో 37 రకాలుగా తన గురించి తెలియజేశాడు పరమాత్మ. ఇవన్నీ తెలుసుకొని నాయందు భక్తి కలిగిన వారు మహాత్ములు అంటున్నారు. ఇంతకు ముందు చెప్పిన జ్ఞాన మార్గంలో ఏకత్వ భావంతో కానీ పృథక్ భావంతో కానీ యజ్ఞాలచే నన్ను ఉపాసించే జ్ఞానవేత్తలు వారి జ్ఞానానికి అనుగుణంగా నన్ను చేరుతున్నారు. మరి ఫలాలను కోరే అజ్ఞానుల గురించి ఈ 20వ శ్లోకంలో చెప్తున్నారు. 20వ శ్లోకం. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. త్రైవిద్యాః మాం సోమపాః పూతపాపాః యజ్ఞైః ఇష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే.
మూడు వేదములను అధ్యయనము చేసిన వారు, సోమపాహ సోమపానము చేసిన వారు, పూతపాపాహ పాప కల్మషము తొలగిన వారు, వీరు యజ్ఞాలచే నన్ను ఇష్ట్వా పూజించి స్వర్గతిం ప్రార్థయంతే స్వర్గప్రాప్తిని వేడుకుంటున్నారు. తే పుణ్యం ఆసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్యాన్ దివి దేవ భోగాన్. వారు పుణ్యఫల రూపమైన స్వర్గలోకమును పొంది స్వర్గమునందు దివ్యములైన దేవభోగములను అస్నంతి అనుభవించుచున్నారు. ఋగ్వేద, యజుర్వేద, సామవేదములనే మూడు వేదాలు తెలిసిన వారు ఆ మూడు వేదాలలో చెప్పబడిన కర్మలను ఆచరించి వారు సోమపానం చేసి, సోమపానం దేవతలు తాగేది, సురాపానం రాక్షసులు తాగేది. సోమపానమును యజ్ఞాలలో దేవతలకు సమర్పించి తర్వాత దానిని తీర్థంగా స్వీకరిస్తారు. ఆ సోమపానం చేత పాపాలు కడిగి వేసుకొని శుద్ధులైన వారు వీరు అగ్నిష్టోమాది యజ్ఞాల చేత నన్ను పూజించి వారు దుఃఖాలు లేని సుఖం కావాలని కోరుకుంటూ స్వర్గాది లోకాలను కోరుకుంటారు. యజ్ఞాదుల ద్వారా పూజించేది నన్నే, కానీ వారి కోరేది స్వర్గలోకాలను. కాబట్టి వాళ్లకు నా గురించి పూర్ణంగా తెలియలేదు. యజ్ఞం చేశారు కాబట్టి పాపాలు పోతాయి. పాపాలు పోవడం వల్ల పుణ్యమైనటువంటి ఊర్ధ్వ సుఖాలను స్వర్గంలో పొంది దివ్యమైన భోగాలను అనుభవిస్తారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాపాహ యజ్ఞైర్విష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్.
మూడు వేదాలు తెలిసిన వారు సోపానం చేసి పాపాలు కడిగి వేసుకున్నవారు యజ్ఞాల చేత నన్ను సేవించి స్వర్గగతిని కోరుకుంటారు. వారు పుణ్యం చేసుకొని ఇంద్రలోకం చేరి అక్కడ దేవభోగాలు అనుభవిస్తారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.